Welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో Jewel Thief The Heist Begins అనే మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చినాను. చిన్న క్వశ్చన్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెసెంట్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఈ మూవీ వచ్చేసరికి ఓటీటీ రిలీజ్ అయింది, నెట్ఫ్లిక్స్లో అవైలబుల్ ఉంది. నెట్ఫ్లిక్స్లోకి వెళ్ళి కూడా మీరు వాచ్ చేసుకోవచ్చు. మూవీ యొక్క స్టోరీ కాన్సెప్ట్ ఏంటంటే ఏం లేదు, మన ఏమంటారు సైఫ్ అలీ ఖాన్ గారు అడుగుతున్నారు, దొంగ ఉంటాడు, వాళ్ళ కుటుంబంతో గొడవ పడేసి దొంగ దొంగ పారిపోతే సమ్ బ్యాక్ అండ్ స్టోరీ ఉంది. సో బ్యాక్ అండ్ స్టోరీ అంత పెద్దగా రివీల్ చేయకుండా కరెంట్ సిచ్యువేషన్స్లో ఏం జరుగుతుంది, అతన్ని ఒక అతను ఎందుకు రప్పిస్తాడు, వాళ్ళ ఫాదర్ని యూజ్ చేసుకునే దాని మీద మనకి ఈజీగా అర్థమైపోతుంది. అండ్ స్టోరీ కూడా పెద్దగా ఏం అనిపించలేకపోయి నాకు. లైక్ ఇది ఒక six seven five years six seven years back రావాల్సిన మూవీ కొంచెం లేట్ రిలీజ్ అయింది అన్నట్టే అనిపిస్తుంది. ఎందుకు అంటే ప్రిడిక్టబుల్ ఉంటుంది. మనకి ఆల్రెడీ హైస్ట్ సంబంధించిన వెబ్ సిరీస్లో చూసినాము, మూవీస్ కూడా రెండు మూడు వచ్చినాయి. ఈవెన్ మన లాస్ట్ వీక్ కూడా చౌర పర్వం అనేసి అయితే ఒక ఇంకొక మూవీ కూడా వచ్చింది మన థియేటర్స్లకి. సో ఇలాంటి కాన్సెప్ట్లు ఏవైతే ఉన్నాయో మనకు ఆల్రెడీ ఓల్డ్ అయిపోయినాయి. సో ఆల్రెడీ అందరికీ అలవాటు అయిపోయింది కాబట్టి ప్రాపర్గా ఇంప్లిమెంటేషన్ కూడా కొంచెం ల్యాకింగ్ అనిపించింది. కొంచెం ఏంటంటే మెయిన్ హీరోనే ఎక్కువ ఫోకస్లో తీసుకొచ్చిర్రు. మన పోలీసులో ఏందో బేకార్ లాగా చూపించారు, లావుగా ఉన్నట్టు, మన సిక్ పర్సన్ కూడా ఎవరైతే ఉన్నారో కొంచెం లావుగా స్లోగా ఉన్నట్టు, అండ్ మనోడు తోపు తురుము అన్నీ పర్ఫెక్ట్గా చేస్తుండు, అన్నీ మంచిగా అవుతుంది అన్నట్టు చూపించారు. సో కానీ సెన్స్ లాజిక్ అనిపించలే నాకు. కొన్ని సీ సీన్స్ సినారియోస్ పెద్దగా ఏం అనిపించలేవు. సో అందువల్ల మూవీకి నేనైతే తక్కువ రేటింగ్ ఇస్తున్నా భయ్, two point two five out of five ratings. ఎందుకు అలా అంటే భయ్ ఇంతకుముందు చెప్పింది అదేరా నాయన. సో మళ్ళీ ఒకసారి డీటెయిల్ చెప్తాను. ఏంటంటే ప్రిడిక్టబుల్ చాలా ఉంది, రిపీటెడ్ పాత వెబ్ సిరీస్ వెబ్ సిరీస్లో హైస్ట్ సిరీస్లు కానీ మూవీస్ కానీ ఉంటాయి కదా, సో సేమ్ అలానే ఉంటుంది. సో పెద్దగా యూనిక్నెస్ అంటూ ఏం లేదు. సో దానివల్ల కొంచెం తక్కువ వేయాల్సి వచ్చింది. సో పర్లేదు భయ్, వన్ టైం వాచబుల్ అంటాను. ఒకసారి చూసేస్తే మీకు మొత్తం అర్థమైపోతుంది, మళ్ళీ సెకండ్ టైం థర్డ్ టైం చూసి చూడాల్సిన అన్నట్టు రాదనమాట. ఓటీటీలో అవైలబుల్ ఉంది, చూడాలనుకుంటే మేము చూసుకోవచ్చు అనమాట. సో ఇది నా ఒపీనియన్ రివ్యూ. నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.